నమస్తే, PM7 వార్తలకు స్వాగతం. బిఆర్ షఫీ పరిచయం అక్కర్లేని పేరది. ప్రముఖ మోటివేషనల్ స్పీకర్, అలాగే లైఫ్ కోచ్. యువతలో ఉత్సాహం నింపేలా అనేక విషయాలపై అనర్గళంగా మాట్లాడగల దిట్ట. ఎడ్యుకేషన్, కెరీర్, పర్సనాలిటీ డెవలప్మెంట్, సమకాలీన రాజకీయ, ఆర్థిక, సామాజిక అంశాలపై సూటిగా, సున్నితంగా, విమర్శనాత్మకంగా మాట్లాడడం, అలాగే యువతరాన్ని చైతన్యపరచడంలో తనకు తానే సాటి బ్రదర్ షఫీ. ఏప్రిల్ 22వ తేదీన జరిగిన పహల్గాం అమానుష ఘటన దేశం మొత్తం నివ్వెరపోయింది. ఈ ఘటనకు సంబంధించిన పలు అంశాలపై బ్రదర్ షఫీ PM7 వార్తలు ఛానల్కు విశ్లేషణ అందించనున్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
బ్రదర్ షఫీజీ, యాక్చువల్గా పహల్గామ్ అనే ఇన్సిడెంట్ అది భారత్కి ఎలాంటి హెచ్చరికలు చేస్తుంది?
చూడండి, యాక్చువల్గా పహల్గామ్ ఇన్సిడెంట్ నిజంగా చాలా బాధాకరమైన విషయము. ఈ ఉగ్రవాద దాడి ఏదైతే జరిగిందో కొంతమంది వ్యక్తుల మీద జరిగినటువంటి దాడిగా కాకుండా దేశం మీద జరిగిన దాడి, మానవత్వం మీద జరిగినటువంటి దాడిగా మనం చూడాలి. ఎందుకంటే జరిగిన దాడి కూడా అదే.
అవును.
ఉదాహరణకి భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప శక్తే ఐక్యత, కలిసిమెలిసి ఉండడం. దీన్ని దెబ్బతీయడం కోసం జరిగినటువంటి దాడి అని విషయం అర్థమవుతుంది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు అసలు ఉగ్రవాదులు ఏదైతే దాడి చేశారో, ఏదైతే నష్టం చేయదలుచుకున్నారో, ఆ నష్టం నుంచి మనం కాపాడుకోవాలంటే మన ఆలోచన విధానం ఎలా ఉండాలి, ఎంత కలిసికట్టుగా ఉండాలి, ఎంత అప్రమత్తంగా ఉండాలి, భారతదేశ అభివృద్ధి కోసం మనం ఇప్పుడు ఎలాంటి ఆలోచన చేయాలన్నది మనం చేయాల్సిన ఆలోచన ఈ సమయంలో.
ఓకే. అయితే ఇప్పుడు ఈ దాడిలో ప్రత్యక్ష సాక్షులు ఏం చెప్తున్నారంటే కేవలం హిందువులనే టార్గెట్ చేశారు.
అవును
అలాగా ఆ తర్వాత కలిమా చదవమని అడగటం, లేదు ఫ్యాంట్స్ తీయండి అని చెప్పడం, ఇది ఎంత ఒక పర్టికులర్ టార్గెట్ అన్నట్టుగా అంటుంది.
అవును, 100% ఉగ్రవాదులు చాలా తెలివిగా చేసిన అటాక్ అండి ఇది. అయితే అక్కడ హిందూ ముస్లింలు వేరు చేసి హిందువుల మీదనే అటాక్ చేశారు.
ఫోకస్.
ఎందుకు చేశారు? ఎందుకని చేశారంటే వాళ్ళు చాలా దూరదృష్టితో ఆలోచించారు. ఏంటిది అది? ఇక్కడ భారతదేశంలో మతాల మధ్య చిచ్చు పెట్టాలి, ఇక్కడ ఉన్నటువంటి హిందూ ముస్లిం మధ్య గొడవ పెట్టేయాలి, కమ్యూనల్ ఫీలింగ్స్ తీసుకురావాలి.
ఎస్, గొడవ పెట్టాలి.
అంటే వాళ్ళు వేసినటువంటి తూటాలు మన ఐక్యత మీద. అది చూసిన తర్వాత ఇక్కడ భారతదేశంలో చాలామందిలో ఎలాంటి ఫీలింగ్స్ వచ్చాయంటే, అరే హిందూ ముస్లిమ్స్ వేరు వేరు కదా, ముస్లింలు హిందువుల మీద అటాక్ చేశారు కదా అన్న ఫీలింగ్లోకి ఒకటి వచ్చేసారు.
వేరు వేరు
అంటే ఇలాంటి ఫీలింగ్ రావాలన్న ఉద్దేశంతో ఉగ్రవాదులు అటాక్ చేశారు.
అటాక్ చేస్తుంటారు.
ఈ విషయం మనం గమనించాలి. ఎందుకంటే భారతదేశంలో ఉన్నవాడు వాడికి శత్రువు, భారతదేశమే శత్రు దేశము, అవునా?
అవును.
అంటే అసలు ఉగ్రవాదికి మతమే ఉండదు. అలాంటిది మతం చూసి చంపాడు అంటే ఎంత దురదృష్టితో అటాక్ చేసే ప్రయత్నం చేశాడు. భారతదేశం అంటే ఈరోజు అంచెలంచెలుగా అభివృద్ధి చెందుకుంటూ ముందుకెళ్తుంది. భారతదేశం విశ్వగురువుగా ఎదుగుతున్నట్టు దేశము.
అవును.
పాకిస్తాన్ చూస్తుంటే కంప్లీట్ కుప్పకూలిపోయింది ఆర్థిక వ్యవస్థ. అక్కడ తినటానికే తిండి లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు పక్కన ఈ దేశం ఇంత అభివృద్ధి చెందుతుంది అంటే కడుపులో మంట ఎలా ఉంటుంది, ఓర్చుకోలేక.
ఓర్చుకోలేక. అవును.
ఏం చేయాలి? ఇది కూడా డిస్టర్బ్ అవ్వాలి, ఇక్కడ కూడా ఐక్యత దెబ్బతినాలి. ఎందుకంటే ఐక్యమత్యమే మహాబలం. ఆ మహాబలాన్నే కొట్టాలనే ఉద్దేశంతో మతం మధ్య హిందూ ముస్లిం మధ్య గొడవ పెట్టాలనే ఉద్దేశంతో చేసిన అటాక్ ఇది.
కొడతారు.
కాబట్టి దీన్ని మనం గమనించలేదనుకోండి, దీన్ని గుర్తించకుండా మనం కూడా విడిపోయే విధంగా ప్రవర్తన చేసుకుంటే ఉగ్రవాదుల ఉద్దేశం ఏదైతే అది పరిపూర్ణం అయిపోయినట్టే.
అయితే యాక్చువల్గా భారతదేశంలో అన్ని మతాలు ఉన్నాయి.
అవునండి,
ప్రధానంగా ఏదైతే హైందవం, ముస్లిం, క్రిస్టియానిటీ ప్రాథమికంగా ఎక్కువ ప్రామినెంట్ డామినేటెడ్ రిలీజియన్స్ ఇవి ఇక్కడ ప్రధానమైన రిలీజియన్స్.
అవును.
అయితే ఇప్పుడు ఏంటంటే ముస్లిం సోదరులకి ఇది తెలుస్తుందా యాక్చువల్గా? అంటే ఇది మీరు చెప్పింది ఇప్పుడు వీళ్ళు కావాలని ఐకమత్యం మీద దెబ్బ కొట్టారు అనేది అసలు వాళ్ళు అర్థం చేసుకోగలుగుతున్నారా?
యాక్చువల్గా ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం ప్రతి భారతీయుడికి ఉండాలి. ఇటు మన హైందవ సోదరులకి అర్థం అవ్వాలి, ఇటు ముస్లిం సోదరులు కూడా అర్థం అవ్వాల్సిన అవసరం ఉంది. అంటే ఇంత ఇంటలెక్చువాలిటీ సామాన్య ప్రజలు లేనప్పుడు మీలాంటి నాలాంటి మనలాంటి ఇంటలెక్చువల్స్ విషయం చెప్పగలగాలి.
చెప్పగలగాలి.
దాడి యొక్క ఉద్దేశం ఇది. అంటే దురదృష్టకరమైన విషయం ఏంటంటే సార్, ఇక్కడ ఇలాంటి తరుణంలో అంటే దేశం మీద దాడి కదా, మన భరత మాత మీద కదా దాడి జరిగింది. ఇలాంటి దాడి జరిగినప్పుడు దీన్ని కూడా స్వార్థపూరితంగా కొంతమంది తమ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకొని ఇక్కడ కూడా సంఘాలని మతాన్ని విడగొట్టి వాళ్ళ స్వలాభం పొందే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వాళ్ళు చేసే ప్రయోజనం ఏంటంటే, లేదు ఇక్కడ మత విద్వేషాలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ తరుణంలో సామాన్య ప్రజలు మనం చేయాల్సిన మెసేజ్ ఏంటంటే, లేదు కలిసికట్టుగా ఉండడమే భారతదేశానికి కావాల్సినటువంటి బలము అని చెప్పేసి మనం మెసేజ్ ఇవ్వగలగాలండి.
ఎస్.
సామాన్య ప్రజలకు అర్థమయ్యే విధంగా ఈరోజు మీడియా మాట్లాడాలి, మీడియా మెసేజ్ వాళ్ళకి ఇవ్వగలగాలి ఈ టైంలో.
ఓకే ఓకే సార్. అయితే ఇప్పుడు పాకిస్తాన్ ఆర్థికంగా బాగా కుదేలైన దేశం, దెబ్బతిన్న దేశం.
అవును,
మరి ఈ రీసెంట్ ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ చూస్తే మేము యుద్ధానికి సిద్ధం అంటూ వాళ్ళు ముందుకు రావడం జరుగుతుంది. ఇది ఎంతవరకు ఆ దేశానికి శ్రేయస్కరం?
సింపుల్గా ఒక మాట చెప్తానండి, అరిచే కుక్కలు కరవు అన్నది వాస్తవం. ఇక్కడ ఏదైతే మురుగుతుందో మురికే కుక్క కరవదు కదా. మేము యుద్ధానికి సిద్ధం అంటే నీ దగ్గర ఏముందని యుద్ధం చేయడానికి? నిజం చెప్పాలంటే అక్కడ ప్రజలు ఎంత ఘోరాతి ఘోరంగా ఉన్నారు.
అవును
జీడిపి ఎట్లా పడిపోయింది చూడండి, అక్కడ ఆర్థిక వ్యవస్థ ఉంది.
అవును.
సామాన్య ప్రజలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? యుద్ధం చేయడం వదిలేయండి, మా కడుపు నిండా భోజనమే లేదన్న పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ మురిగే కుక్క కరవదు అన్నది ఒకటి అర్థం చేసుకోవాలి. ఇక్కడ మన భారతదేశానికి పాకిస్తాన్కి ఉన్న డిఫరెన్స్ ఏంటిది మనం చూసుకున్నట్లయితే, పాకిస్తాన్ మతం పేరు మీద వేరైపోయింది. చూస్తే మెజారిటీ ఒకే మతం ఉంది, అయినా వాళ్ళలో ఐక్యత లేదండి. ఐక్యత, ఒకళ్ళ మీద ఇంకొకళ్ళు దాడి చేస్తారు, అనేక వర్గాలుగా విడిపోయి దాడులు చేసుకుని చంపుకునే పరిస్థితి. భారతదేశం చూడండి, ఎన్నో మతాలు, ఎన్నో సంస్కృతులు, ఎన్నో కులాలు, ఎన్నో ప్రాంతాలు, అయినా ఏకంగా ఉండడం ఇది గొప్ప బలం.
మత కులాలు,
ఇది భిన్నత్వంలో ఏకత్వం అనేది మనకు చాలా గొప్ప బలము.
ఇది భిన్నత్వంలో ఏకత్వం ఉన్న దేశం. అవును.
అయితే ఇప్పుడు పాకిస్తాన్ ఏదైతే చేస్తుందో ఇది ప్రపంచ దేశాలకి ఒక లెసన్ నేర్చుకోవాలి పాకిస్తాన్ నుంచి. ఏమని, ఎలా ఉండకూడదో నేర్చుకోవాలి.
ఓకే,
అంత దరిద్రంగా ఉన్నటువంటి పరిస్థితి పాకిస్తాన్ నుండి.
సో బాగా చెప్పారండి. యూజువల్గా ఇప్పుడు పాకిస్తాన్ చూస్తే ఒక ఛాయ్ 125 రూపాయలనో, లేకపోతే వాటర్ బాటిల్ 100 రూపాయలనో ఇలా రకరకాలుగా చూస్తున్నాను. అలాంటి ఆర్థిక వ్యవస్థ ఉన్న పరిస్థితుల్లో ఆ దేశం కొంచెం ఆర్థికంగా ఎదగడానికి కృషి చేయాలి కానీ ఇలా యుద్ధాలకి.
అవును, యాక్చువల్గా ఇప్పుడు ఏదైతే ముస్లిం దేశము అన్నట్టుగా ఒక మాట వస్తుంది. ఎన్నైతే ముస్లిం దేశాలు ఉన్నాయో అవన్నీ సిగ్గుతో తలదించుకునే పరిస్థితి పాకిస్తాన్ చేస్తుంది.
పాకిస్తాన్ క్రియేట్.
నిజానికి ఇస్లాం ధర్మానికి పాకిస్తాన్కి సంబంధమే లేదు, సంబంధమే లేదు.
ఓహో!
ఎందుకంటే ధర్మం ఏం బోధిస్తుంది సార్? ఒక పొరుగువాడిని చంపమని ఎక్కడ చెప్తుంది చెప్పండి?
ఏ ధర్మం చెప్పదండి.
ఇప్పుడు ఏ ధర్మమైనా కానీ, ఇది అరబ్బీ భాషలో ఉన్న ధర్మమైనా సంస్కృతంలో ఉన్న ధర్మమైనా ధర్మం ఒకటే, భాషలు వేరు.
అవును. అవును.
సర్వోజన సుఖినో భవంతు అని చెప్పిందే కదా ధర్మం, సనాతన ధర్మం.
అవును. అవును. అవును.
అదే కదా నీ పొరుగువారి కోసము నువ్వు, నీ కోసం నువ్వు ఏదైతే ఇష్టపడతావో నీ పొరుగువాడి కోసం అదే ఇష్టపడని చెప్తుంది ఇస్లాం. నీ పొరుగువాడు ఆకలిగా ఉన్నప్పుడు నువ్వు కడుపు నిండా భోంచేస్తేనే నువ్వు పరిపూర్ణమైన ముస్లిం కాదని చెప్పేటప్పుడు పొరుగువాడి మీద బాంబులు వేసేయడం ధర్మం నేర్పిస్తుందా?
అవును.
ఒక మానవుని చంపితే సమస్త మానవుని చంపినంత పాపము అని చెప్తున్న ఖురాన్ ఎక్కడ?
హ్మ్. అవును. యెస్.
ఈ ఉగ్రవాద దాడులు చేస్తున్నటువంటి ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎక్కడ చెప్పండి?
హ్మ్.
పొంతనే లేదు. ఇక్కడ మానవత్వంతో సిగ్గుతో తలదించుకున్నటువంటి కార్యక్రమాలు ఇవి జరుగుతున్నాయి.
ఇరాన్ కూడా ఇదే మాట చెప్పినట్టుంది. ఇరాన్ రక్షణ శాఖ మంత్రి.
అవునండి, అవును, వాస్తవం.
యెస్. అయితే ఒక చిన్న విషయం బ్రదర్. ప్రపంచంలో దాదాపుగా ఉగ్రవాదం జోలికి ఉగ్రవాదం అనేది తీస్తే అందుట్లో దాదాపు ఎక్కువగా ముస్లిమ్సే ఉంటారు. ఏంటి రీజన్ ఏంటి అసలు?
చూడండి, యాక్చువల్గా ఏంటంటే రీజన్ ఏంటంటే ఫస్ట్ వారి ధర్మ గ్రంథానికి వారు దూరమైపోవడము, ధర్మాన్ని తప్పుగా అర్థం చేసుకోవడము.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే మేమేదో ఏమన్నారు, సరైన అసలు ధర్మంలో ఉన్నది సరైనగా బోధించకపోవడం వల్ల ఇది జరుగుతుందని చెప్తాను.
అంటే మదర్సాల్లో కరెక్ట్‌గా చెప్పట్లేదంటారా? మదర్సాల్లో సరిగ్గా కరెక్ట్‌గా జరుగుతుంది. యెస్.
నిజంగా ధర్మం అర్థమైందనుకోండి, ఎవడు మాత్రం వేరే వాడి మీద అటాక్ చేస్తాడు చెప్పండి సార్?
చేయరు. అవును.
చేయడు కదా. ఇప్పుడు ధర్మం అర్థం చేసుకుని వాళ్ళు ఇలాంటి అటాక్స్ చేస్తున్నారు.
హ్మ్.
అయితే ఇలా అటాక్ చేసేవాళ్ళు ముస్లిమ్స్ ఉన్నారంటే ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఎక్కడ అటాక్ చేసినా కానీ దాదాపు ఇలాగే కనిపిస్తున్నాయి. ఇంకా చూసుకుంటే అన్ని మతాల్లో చెడ్డవాళ్ళు ఉన్నారు, అన్ని మతాల్లో మంచి వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు. అవును. ఉన్నారు. ఉన్నారు. అవును.
చెడ్డ మొత్తం ఒక మతానికి అని అంటగట్టలేము, అన్ని వేరే మతాల్లో అందరూ మంచి వాళ్ళు ఉన్నారని కానీ చెప్పలేము. ఇప్పుడు ఉదాహరణకి ఇందిరాగాంధీ మీద అటాక్ జరిగింది, ఏ మతస్థులు చేశారని చూసామా? రాజీవ్ గాంధీ మీద అటాక్ జరిగింది, ఏ మతస్థులు చేశారు?
హ్మ్.
గాంధీ గారి మీద అటాక్ జరిగింది, ఏ మతస్థులు చేశారు చూసామా? మక్కా మస్జిద్లో బాంబ్ బ్లాస్ట్లు అయ్యాయి, అరెస్ట్ అయిన ఐదుగురు ఎవరు ముస్లిమ్స్ కాదు, అవునా?
అవును.
తర్వాత సమతా ఎక్స్ప్రెస్లో 2 భోగిల్లో బాంబ్ బ్లాస్ట్ చేశారు, 50 మంది స్పాట్లో చచ్చిపోయారు, 100 మంది క్షతగాత్రులు అయిపోయారు. అరెస్ట్ చేసి ఉంటే నలుగురు ముస్లిమ్స్ కాదు, అవునా? అజ్మీర్ దర్గాలో బాంబ్ బ్లాస్ట్ అయింది, అక్కడ అనేక మంది చచ్చిపోయారు, అక్కడ అరెస్ట్ అయినటువంటి వారు ముస్లిమ్స్ కాదు. బాంబ్ బ్లాస్ట్లు జరిగి అంటే ప్రతి దగ్గర కూడా ముస్లిమ్స్ అంటే ముస్లిమ్స్ చాలామంది ఎక్కువ ప్రదేశాలు ఉన్నారు.
హ్మ్.
అంటే కేవలం ముస్లిమ్స్ మాత్రమే బాంబ్ బ్లాస్ట్ చేస్తున్నారంటే మన దగ్గర అనేక సాక్ష్యాలు ఉన్నాయి, అనేక ఆధారాలు మీడియా నాకన్నా ఎక్కువగా మీకే తెలియాలి. మనం చదివితే పహల్గామ్లో జరిగిన అటాక్ చూసాం, ఇంతకుముందు మాలేగాంలో జరిగిన అటాక్స్ ఉన్నాయి కదా బాంబ్ బ్లాస్ట్, అక్కడ ఎవరిని అరెస్ట్ చేశారు?
హ్మ్. హ్మ్.
ఆరుగురిని అరెస్ట్ చేశారు, ఆరుగురిలో ఒకరు ముస్లిమ్స్ లేరు.
హ్మ్.
అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే అసలు ఉగ్రవాదానికి మతానికి సంబంధం లేదు అంటా నేను.
ఓకే.
ఒకడు బాంబు విసిరి 10 మందిని చంపాడంటే వాడు ఏ మతం అనేది కానే కాదు అసలు, వాడిది వాడి మతమే ఉగ్రవాద మతం అది.
హ్మ్. ఓకే.
కాబట్టి ఒక మతానికి అంటగట్టడం ఏమాత్రం సమంజసం కాదు.
సమంజసం కాదు.
ఎందుకంటే ఇప్పుడు పహల్గాంలో అటాక్ జరిగినప్పుడు దాదాపు 2000 మంది అక్కడ పర్యాటకులుగా ఉన్నారు ఆ ప్రాంతంలో.
ఉన్నారు. అవును.
చాలా ఎత్తైన ప్రాంతం అది. అక్కడ నుంచి కిందికి దిగాలంటే రోడ్డు మార్గం కూడా లేదు అక్కడ.
లేదు. 45 కిలోమీటర్లు.
అలాంటి పరిస్థితుల్లో దాదాపు 27-28 మంది చనిపోయినప్పుడు ఎంతోమంది గాయపడ్డారు కూడా. అక్కడ భయాందోళనలో ఉన్నప్పుడు ఆ 2000 మందిని కిందికి దించింది ఎవరు?
అక్కడ స్థానికులే లేదా భద్రతా
అక్కడ స్థానికులే. అక్కడ పోలీసు వ్యవస్థ లేదు, మిలిటరీ లేదు, అక్కడ ఎవరు అందుబాటులో రావడానికి చాలా సమయం పట్టింది. రెస్క్యూ టీం లేదు అక్కడ. అక్కడ ఉన్నట్టు స్థానికులు ఏంటంటే ఆ ముస్లిమ్సే కదా, స్థానికులందరూ ముస్లిమ్సే, వాళ్ళు పారిపోవచ్చు కదా. లేదు లేదు, వాళ్ళు బాధ్యతగా, మానవత్వ బాధ్యతగా వాళ్ళు నిలబడి వాళ్ళందరినీ కూడా ధైర్యం చెప్పి వాళ్ళు కిందికి దించారు.
అవును.
ఎవరైతే క్షతగాత్రులు అయ్యారో, గాయపడ్డారో వాళ్ళని భుజాల మీద ఎత్తుకొని కిందికి దించారు, అన్ని కిలోమీటర్ల కిందికి.
అవును.
వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు, వాళ్ళకి ఉండే వసతి ఏర్పాటు చేశారు, ట్యాక్సీలో ఫ్రీగా వాళ్ళకి తీసుకొచ్చి ఇచ్చారు, కంప్లీట్ ఫ్రీ సర్వీస్ ఇచ్చారు.
అవును.
ఇదేంటిది అక్కడ భారతీయుడు అన్న ఫీలింగ్ ఉంది అక్కడ, భారతీయుడు, హిందూ ముస్లిం ఫీలింగ్ లేదు.
అన్న ఫీలింగ్. అవును. అవును.
ఇది కదా మానవత్వం. కానీ ఇంకో కోణం చూడండి బ్రదర్, అక్కడ ఏమైపోయింది, అక్కడ ఉన్నటువంటి భయాందోళన పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు ఇంటికి వచ్చేయాలి వెంటనే అని చెప్పేసి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుందాం అనుకుంటే 6,000 రూపాయలు ఉండే ఫ్లైట్ టికెట్ 60,000కు పెంచేశారండి.
మానవత్వం. అవును.
మరి వీళ్ళ మతం ఏమని చెప్పాలి చెప్పండి? ఈ కార్పొరేట్ వ్యవస్థకు సంబంధించిన మతం ఏమని చెప్పాలి? 6,000 టికెట్ ఏంటి, 60,000 రూపాయలు అంటే సడన్గా ప్రతి ఒక్కడు కూడా వేల మంది ఇంటికి వచ్చేయాలి.
60,000.
వచ్చేయాలన్నప్పుడు 60,000 రూపాయలు ఎట్లా అంటే శవాల మీద పెనాలు వేసుకుని ఎదుర్కొనే పరిస్థితి కదండి. అలాంటి సిచ్యువేషన్లో వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళది వాళ్ళని ప్రశ్నించే వాళ్ళు ఉండాలి కదా.
అవును.
నిజంగా హిందూ ముస్లిమ్స్ ఫీలింగ్ భారతదేశంలో లేవండి, రావు కూడాను. ఎందుకంటే మనమంతా భారతీయులము, ఆ ఫీలింగ్తోనే స్వతంత్ర పోరాటం చేసాము, స్వతంత్రాన్ని సంపాదించుకుని ఎవడు కూడా ఏ ఉగ్రవాది కూడా మనల్ని విడగొట్టలేడు.
ఓకే.
మనం కలిసికట్టుగానే ఉంటాం, ఇదే మన శక్తి.
ఎస్. ఎస్ అండి. అయితే షఫీ గారు, ఇక్కడ ఉగ్రవాదం అనేది పాకిస్తాన్ పెంచి పోషించింది అని దాదాపుగా వాళ్ళ మంత్రి ఒక ఆయన, అంటే రక్షణ మంత్రి కావచ్చు, ఒప్పుకున్నారు.
అవును అవునవును.
సో ఎందుకు అంటే ఈ బ్యాక్డ్రాప్ ఏంటి అంటే
మతోన్మాదము, మత ఉన్మాదము, ధర్మం తెలియనోడు మత ఉన్మాదంలో ఉంటాడు. ఎవరైనా కానండి, ఉదాహరణకి ఒక వ్యక్తి నా మతమే సరైనది, నా దేవుడే సరైన వాడు, నా దగ్గర ఉన్న గ్రంథమే సరైనది, మిగిలిన దేవుళ్ళందరూ మిగిలిన వాళ్ళ గ్రంథాలన్నీ తప్పే, మిగిలిన మతాలన్నీ తప్పే అని అంటాడో ఉన్మాదం వచ్చేసింది.
ఉన్మాదం.
నేనేమంటానంటే ధర్మం అన్ని గ్రంథాల్లో ఉంది. వేదాలలో ధర్మం లేదా? భగవద్గీతలో ధర్మం బోధించబడలేదా?
ధర్మం. అవును. అవును.
Bible, Old Testament, New Testament ధర్మం లేదా? ఖురాన్లో భాషలు వేరు, బోధించిన వ్యక్తులు వేరు, ధర్మం సారాంశం ఒకటే సార్, ఒకే ధర్మం.
ధర్మం ఉంది, సారాంశం ఒకటి.
ఇది తెలుసుకోకుండా నా గ్రంథం మాత్రమే పవిత్రమైంది, ఇతర గ్రంథాలన్నీ అపవిత్రమైనవి అనేవాడిలో వచ్చే ఉన్మాదం ఇది.
ఓకే.
కాబట్టి ఈ ఉన్మాదం దూరం అవ్వాలంటే గ్రంథాలు బోధించబడాలి. నేనంటాను, ఒక మన హైందవ సోదరుడు వేదాలని భగవద్గీతను అర్థం చేసుకుని దాని ప్రకారంగా జీవితం గడపాలి. ఒక క్రైస్తవుడు బైబిల్ని అర్థం చేసుకుని జీవితం గడపాలి. ఒక ముస్లిం ఖురాన్ అర్థం చేసుకుని గ్రంథ ప్రకారంగా ఉంటే అందరం ఒకటే అయిపోతాం.
ఎస్. అవును.
ఎందుకంటే అన్నింటిలో ఉన్న ధర్మం ఒకటే కాబట్టి.
ఓకే. అయితే ఇప్పుడు ఈ ఈ ఉద్రిక్తతలు కొంచెం అంటే నిన్నటికి ఈ రోజుకి కొంచెం ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి అనేది ఒక సమాచారం. ఈ నేపథ్యంలో ఒక్కవేళ పరిస్థితులు అనివార్యమై యుద్ధానికి వస్తే ఇటు భారత్ అటు పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
విషయం ఏంటంటే అన్నీ ఉన్న ఇస్తరాకు అణిగిమణిగి ఉంటుంది అన్నట్లుగానే భారతదేశము ఇప్పుడు ప్రస్తుతం దాని పవర్ ఏంటో మనం చూపించుకోవట్లేదు. మన ఆర్మీ పవర్ చూడండి, మన ఆర్మీ పవర్లో సగం కూడా లేదు. అవునా? ఓవరాల్గా టెక్నికల్గా చూసుకున్నా, అన్ని పరంగా చూసుకున్నా కానీ మనము పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లానే ఉంటుంది. అది గెలుస్తుందా ఓడుదా క్వశ్చనే లేదు.
అవును,
అంటే ఇంతకాలం ఎందుకని ఊరుకున్నారు అంటే మనలో ఉన్నటువంటి సమన్వయం కానివ్వండి, ఆ పద్ధతి నరేంద్ర మోడీ గారు తీసుకునే నిర్ణయం ఏదైనా కానీ భారతీయులుగా అందరం మనం గౌరవిస్తాం, మనం దీనికోసం ఎదురు చూస్తున్నాం.
సంయమనం. ఎస్
కానీ అప్పుడప్పుడు ఉగ్రవాదులు దాడి జరిగి దేశంలో ఉన్న శాంతి భద్రతలను ఏదైతే వీళ్ళు భంగపరిచే ప్రయత్నం చేస్తున్నారో ఇది మన కోసం మంచిది కాదు. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఒకటి కావాలి, ధీటైన సమాధానం చెప్పాలి.
ఎస్.
దానికోసం ఎదురు చూస్తున్నాం కూడా మనం.
మన భారతదేశంలో మరి రాజకీయ ప్రముఖులందరూ ఇప్పుడు మీరు చెప్పిన ఒక అభిప్రాయానికి వారు అసలు వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంది? అలానే ఉందా?
రాజకీయ నాయకుల్లో దాదాపుగా అందరూ కూడాను దేశం ఏకమవ్వాలి, ఇలాంటి ఉగ్రవాదులు దాడులు జరగకూడదు, మన దేశాన్ని మనం రక్షించుకోవాలి అన్న కోణంలోనే 99% మంది రాజకీయ నాయకులు ఉన్నారు.
ఎస్.
1% ఉంటారు కదా ఎక్కడైనా కానీ, కొంతమంది ఉంటారు కదా, దీన్ని ఎలా రాజకీయం చేద్దాము, దీన్ని ఉపయోగించిన మతాన్ని ఎలా చిచ్చు పెడదాము అంటే బ్రిటిష్ వాడు ఒక ఆలోచన ఇచ్చి వెళ్ళాడు, డివైడ్ అండ్ రూల్ అనే పాలసీ ఇచ్చాడు, విడగొడితేనే పాలించగలుగుతాం అని ఒకటి ఇచ్చాడు.
రూల్. అవును.
కాబట్టి ఆ పాలసీని ఇప్పుడు నమ్మేటువంటి 1% రాజకీయ నాయకులు ఉంటారు కదా ఎక్కడైనా కానీ, వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇదే అనుభవం చేసుకుని హిందూ ముస్లిం మీద చిచ్చు పెడదాము, వేరు చేద్దాము, రాజకీయంగా లబ్ధి పొందుదాం అని చెప్పేసి ప్రతి మతస్థులు ఈ విధంగా చేసేవాళ్ళు ఉన్నారు, నాయకులు ఉంటారు.
ఓకే.
అలాంటి వారు నిజం చెప్పాలంటే ఒకసారి దేశం కోసం ఆలోచించండి. ఎందుకంటే మనం దేశానికి ఏమి ఇచ్చామో అదే తిరిగి మన జీవితంలోకి వస్తుంది, మన సమాజానికి ఇచ్చింది తిరిగి మన జీవితంలోకి వస్తుంది. ఎందుకంటే మనం చేసే ప్రతి కర్మ కూడా మంచి కర్మైనా చెడు కర్మైనా కర్మఫలం అనేది ఉంది. కర్మ తిరిగి నేను చేసిన కర్మఫలం నా జీవితంలోకి వస్తుంది, నా పిల్లల జీవితంలోకి వస్తుంది.
ఎస్.
కాబట్టి అలాంటి నాయకులకి నేను చేతులు జోడించి చెప్పేది ఏంటంటే ఈ టైంలో స్వార్థం వద్దు, దేశం కోసం మనం నిలబడదాము, మన సమాజం కోసం నిలబడదాము.
అవును
ఎందుకంటే ఈ టైంలో దేశం కోసం నిలబడితే ఎప్పుడు నిలబడతాం చెప్పండి?
అవును, ఇది క్లిష్ట సమయం.
ఇప్పుడే కదా మన దేశభక్తిని చాటుకోవాల్సిన సమయం కదా ఇది.
అవును అవును. అయితే భారతదేశం ఉగ్రవాద నిర్మూలనకి కానీ లేదా ఉగ్రవాదుల్ని ఆ కాన్సెప్ట్ భారతదేశం మీద రాకుండా ఉండటానికి కానీ ఏం చేస్తే బాగుంటుంది అనేది మీ అభిప్రాయం?
భారతదేశం మీద రాకుండా ఉండాలంటే రెండు రకాల పనులు చేయాలి సార్. ఒకటి ఇంటెలిజెన్సీ యొక్క షార్ప్నెస్ ప్లస్ బోర్డర్స్ యొక్క సెక్యూరిటీ. ఎందుకంటే పహల్గాం అంటే బోర్డర్ నుంచి దాదాపు 150-200 కిలోమీటర్ల లోపలికి, బయట ఉన్న ఉగ్రవాది బోర్డర్ దాటుకుని 200 కిలోమీటర్ల లోపలికి వచ్చేసి అలా నడుచుకుంటూ వచ్చేసి అటాక్ చేసేసాడు.
లోపలికి ఉంటుంది.
అది కూడా వారం ముందు వాళ్ళు హెచ్చరించి, అటాక్ జరిగే వారం ముందు అక్కడ ఉన్నటువంటి ఆర్మీ చీఫ్ హెచ్చరించాడు. ఇంకా పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ నుంచి 2 రోజుల ముందు హెచ్చరికలు వచ్చాయి. హెచ్చరించి మరి అటాక్ చేశారంటే నిజంగా మనం ఇంకొంచెం బలపడాలి, ఇంకొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది.
అంటే నిఘా వ్యవస్థలు బలహీనమైనవి.
నిఘా వ్యవస్థలు ఇంకా బలపడాలి.
ఓకే.
అంటే బలహీనంగా ఉన్నాయని కామెంట్ చేయడం కాదు, ఇంకా బలపడాలని చెప్తున్నాను. అంటే ఇలాంటి జరగకుండా ఉండాలంటే ఇంకా చాలా కట్టుదిట్టం చేసుకోవాలి, ఇంకా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అయితే భారతదేశంలో ఎక్కడైతే అలాంటి ఉగ్రవాదులకు ఎవరైతే సహకరించే ఆలోచన ధోరణి కలిగి ఉంటారో అలాంటి కలుపు మొక్కల్ని వేరేసి పడేయాలి. ఇంటెలిజెన్సీ పనిచేయాలి, పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేయాలి, ఎన్నైతే గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో వాటి మధ్య సమన్వయం ఉండాలి, కోఆర్డినేషన్ ఉండాలి.
ఎస్.
ఈ కోఆర్డినేషన్ మిస్ అవ్వకూడదు. ఈ మిస్ అయితే ఖచ్చితంగా మనం ఇలాంటి దాడులు జరగకుండా దేశాన్ని శాంతియుతంగా ముందుకు తీసుకెళ్ళవచ్చు.
అవును. అవును. అంటే నిఘా వ్యవస్థలు హెచ్చరించినా స్థానికంగా ఉన్న అధికారులు కానీ, లేకపోతే భద్రతా దళాలు కానీ వీటికి పెద్దగా అంత యాక్టివ్గా లేకపోవడం వల్ల ఇది జరిగి ఉండొచ్చు. ఈ ఘటన తగ్గింది.
అప్రమత్తత తగ్గిందన్న విషయం అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ అటాక్ జరిగిన దాదాపుగా చాలాసేపు వరకు కూడా రెస్క్యూ టీమ్ కానీ ఆర్మీ కానీ అక్కడికి చేరుకోలేకపోయారు. అంటే అసలు జరగకూడదు, అంటే అటాకే జరగకూడదు.
అవును. ఎస్. ఎస్.
హెచ్చరించారు కదా, హెచ్చరించి మరీ కొడుతున్నాడు అంటే ఒకసారి ఆలోచించాలి, జరగకుండా ఉండాల్సింది.
అవును. అది అవును. ఈ పహల్గాం ఘటనకు సంబంధించిన ఈ ఇన్సిడెంట్ మీద మీరిచ్చే సందేశం ఏంటి?
చివరిగా సార్, ఇది మనం సూటిగా చెప్పాలంటే మొదటి విషయము, ఉగ్రవాదులు చేసిన దాడి కొంతమంది వ్యక్తుల మీద కాదు, ఇది మానవత్వం మీద, భారతదేశంలో ఉన్న హిందూ ముస్లింల ఐక్యత మీద దాడి చేశారు.
ఐక్యత మీద.
కాబట్టి ఈ ఐక్యత విచ్ఛిన్నం అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మందని దేశ ప్రజలందరూ కూడా నేను చెప్పాలనుకున్న సందేశము. ఈ టైంలోనే అసలు ఐక్యత యొక్క బలం ఏంటో చూపించగలగాలి, తిప్పికొట్టాలి. ఒకవేళ ఇలాంటి టైంలో కనుక మన మధ్య విభేదాలు కనుక వస్తే ఉగ్రవాదులు విజయం సాధించినట్లే సహకారం మనం వాళ్ళకి తోడ్పడినట్టుగా అయిపోతుంది.
ఎస్.
కాబట్టి కలిసికట్టుగానే ఉందాము, ఇదే మన శక్తి. భిన్నత్వంలో ఏకత్వం మన భారతదేశం యొక్క ఔన్నత్యం. ఎందుకంటే దేశంలో ఉండి దేశం యొక్క గొప్పతనం తెలుసుకోవాలంటే తెలియకపోవచ్చేమో, కానీ నేను అనేక దేశాలు వెళ్ళి తిరిగి వచ్చాను కాబట్టి దేశం గొప్పతనం నాకు తెలుసండి.
ఓకే.
ఇన్ని సంస్కృతులు ఉండి, ఇన్ని మతాలు, కులాలు ఇంత ఉండి కూడా యునైట్గా ఉండడం అనేది చాలా గొప్ప విషయం.
అవును.
దీన్ని దెబ్బతీయకుండా మనం కలిసికట్టుగా ఉందాము. ఇదే మన భారతదేశం కోసం మనం ఇచ్చే మన గిఫ్ట్ ఏదైనా ఉందంటే, దేశానికి మనం చేసే సేవ ఏదైనా ఉందంటే మనందరం కలిసి ఉండడమే. అందుకే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు ఉన్నారు.
అవును.
దేశాన్ని ప్రేమించడం అంటే దేశంలో ఉన్న మనిషిని ప్రేమించడము. ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని చూస్తే నా తోటి భారతీయుడనే చూడాలి తప్ప కులము మతము అది ఇంట్లో ఉన్న విషయమే, అది ఇంటి లోపలే ఉండాలి తప్ప ఇంటి బయట కులం మతం లేదు.
ఎస్. ఎస్.
అక్కడ భారతీయుడే ఈ ధోరణినే కలిగి ఉండాలి.
అంత భారతీయులమే. ఓకే.
ఇదే సరైన మనం మరొకసారి మనకి ఈ ఉగ్రవాదులు గుర్తు చేశారని చెప్పాలి.
ఓకే.
మేము మిమ్మల్ని విడగొట్టడానికి ఎంత దూరమైనా వెళ్తాము అని వాళ్ళ అటాక్ వాళ్ళు చూపిస్తే మనకి మరొకసారి గుర్తు చేశారు మన ఐక్యత ఎంత అవసరం ఉన్నది.
వాళ్ళే. Yes sir. So thank you అండి.
Thank you much sir.
చక్కగా విషయాలను చెప్పారు.
Thank you.
పహల్గాం ఘటన, పాక్ దుస్సాహసం, మతోన్మాదుల కిరాతక చర్యలపై brother Shafi నిశ్చితంగా విశ్లేషణ చేశారు. వారికి భారతదేశం ఎలా బుద్ధి చెప్పాలో కూడా వివరించారు. భారతదేశాన్ని ఎదిరించే సత్తా పాకిస్తాన్కు లేదు. అలాంటి పాకిస్తాన్ ఎన్ని కుతంత్రాలు చేసినా తిప్పికొట్టే సాహసం, శక్తి సామర్థ్యాలు మన దేశానికి ఉన్నాయని brother Shafi వివరణాత్మకంగా తెలియజేశారు. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం ఉన్న దేశం. ఏ అంశమైనా భరత జాతి సమైక్యంగా ఎదుర్కొంటుందని ఆశిస్తూ మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.